శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఇరవై ఆరు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యురుభ్యో నమ నామధారకుడు పట్టరాని ఉత్సుకతతో స్వామి శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరచారు అనడిగాడు అందుకు సిద్ధముని ఇలా చెప్పారు శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూడులా బోధించారు నాయనలారా మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది ఎవరైనా వేద విధులమనుకోవడం దురహంకారమే వేదాల లక్ష్యం పరమార్ధమే గాని ధనము కీర్తి అహంకారము గావు సమదర్శనమే పండిత లక్షణం నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్నవారెవరూ లేరు వేదము ఆద్యంత రహితము అపారము దానిని పూర్తిగా తెలుసుకునడం బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు పూర్వం భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం బ్రహ్మదేవుని వరంతో చేయదలచియువు పొందాడు నాలుగు ఐదు వేల సార్లు పునరావృత్తమైతే బ్రహ్మకొక పగలు అటువంటిది పూర్వం భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో మూడు బ్రహ్మ దివసాలు గురువు వద్ద వేదం నేర్వడానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి వేదం పూర్తిగా నాకే తెలియదు నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు భరద్వాజుడది చూచి భయపడి అయ్యో నేనింతకాలం పఠించిన వేదమంతా కలసి ఇందులో ఒక్క పిడికిడైనా లేదే వేదమంతా అధ్యయనం చేయడం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలచి నాకవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నాడు అప్పుడు బ్రహ్మ అనంతమైన ఆ వేదరాశి నుండి మూడు పిడికెళ్లు తీసి అతనికి ప్రసాదించి ఇదంతా అధ్యయనం చేసేంత వరకు నీవు జీవింతువుగాక అని వరమిచ్చాడు కానీ ఆ మూడు పిడికిళ్ల వేదము అధ్యయనం చేయడమే అతనికి ఇంతవరకు పూర్తిగా లేదు కనుక సాక్షాత్తు నారాయణుడే బాదరాయనుగా అవతరించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి వాటిని పైలుడు వైసంపాయనుడు జైమిని సుమంతుడు అను శిష్యులకు ఒక్కొక్క వేదం చోన తెలిపాడు వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు అటువంటప్పుడు అల్పాయుష్కులైన మీరు నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశామనుకోవడం ఎంత తెలివి తక్కువ వేదమంతా నేర్వగలగడం ఏ ఒక్కరికీ సాధ్యం కాదు గనుకనే వ్యాసుడు దానిని నాలుగు భాగాలుగా విభజించాడు ఋగ్వేదాన్ని పైలుడనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించడానికై దానిని గురించి ఇలా చెప్పాడు ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదము చందము ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ ఎర్రని వర్ణము తామర రేకుల వంటి కళ్ళు సుస్పష్టమైన కంఠము గిరజాల జుట్టు వంకమీసము కలిగి రెండు మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు నీవు ఆ రూపాన్ని ధ్యానించు దీనిలో చర్చ శ్రావకము చర్చకము శ్రవణీయ పారము క్రమపారము జట రథక్రమము దండక్రమము అనే భాగాలున్నాయి ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణ చేయాలి ఈ వేదానికి అశ్వలాయని సాంఖ్యాయని సాకల భాష్కల మాండుకేయులనే ఐదు శాఖలున్నాయి వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు గాని ఈనాడు వాటిని సంపూర్ణంగా వారెవరు తరువాత వ్యాస మహర్షి తన రెండవ శిష్యుడైన యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పారు యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదము సగోత్రము గోత్రము త్రిష్ఠుఛందస్సు దీనికి రుద్రుడు అధిదేవత సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు ఐదు మూలలు పొడవున్న తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు దీనికి గల ఎనభై ఐదు శాఖలలో ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మిగిలి ఉన్నాయి యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది మంత్ర బ్రాహ్మణ సంహిత అనేది దీనికి మూలము ప్రతిపదము అనుపదము ఛందస్సు భాష ధర్మము మీమాంస న్యాయము తర్కము అనే ఎనిమిది దీనికి ఉపాంగాలు శిక్ష కల్పము వ్యాకరణము నిరుక్తము ఛందస్సు జ్యోతిషము అనే ఆరు అంగాలు దీనికి ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని పాయనునికి వివరించి చెప్పి వేద వ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని ఇలా వివరించాడు దీనికి ఉపవేదము గంధర్వము విష్ణువు అధిదేవత జగతీర్ ఛందస్సు కాశ్యప గోత్రము దీని ధ్యేయమూర్తి మెడలో పూలదండ మొలకు తెల్లని వస్త్రము చర్మము దండము ధరించి ఆరుమూరల పొడవు గలిగి ఉంటాడు ఆయన శరీరచ్ఛాయ తెలుపు సమము దమము మొదలైన దైవీ సంపద గలవాడు సామవేదానికి వెయ్యి శాఖలున్నాయి ఎట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవ్వరూ లేరు వ్యాస మహర్షి సుమంతుడనే శిష్యునికి అధర్వణ వేదం చెప్పి దీనికి అస్త్రరూపం ఉపవేదము గోత్రము బైజానకము ఇంద్రుడు అధిదేవత త్రిష్ఠు ఛందస్సు అధర్వణ వేద పురుషుడు తీక్షమైన ఆకారము నల్లని వర్ణము గల కామరూపుడు ఏక పత్ని వ్రతుడు ఏడుమూరల పొడవు ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి పూర్వం అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగల యోగ్యత గల వర్ణాశ్రమాచార నిరతులెందరో భరత భూమిలో ఉండేవారు కనుకనే వేదాలన్నీ నిలువగలిగాయి ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభ్రష్టులవుతున్నారు గనుక ఈ మంత్రాలలో శక్తి లోపిస్తున్నది పూర్వపు బ్రాహ్మణులలో దేవత్వము మహత్తు ఉండేవి అందుకే వారిని భూసురులు అనేవారు రాజుగూడ వారిని సేవించేవాడు వారు ఎంత ధనమిస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లిప్తులుగా ఉండేవారు వేదాధ్యయన బలం వలన త్రిమూర్తులు గూడ వారికి ఆధీనులై ఉండేవారు ఇంద్రాది దేవతలు గూడ వారిని సేవిస్తుండేవారు మాట మాత్రం చేత గడ్డిపరకను మేరు పర్వతంగాను మేరు పర్వతాన్ని పరకగాను మార్చి వేయగలిగి ఉండేవారు జగత్తంతా దేవతలకు అధీనము దేవతలందరూ మంత్రాధీనులు మంత్రాలన్నీ బ్రాహ్మణుల అధీనంలో ఉండేవి వారిని విష్ణువు గూడ పూజించేవాడు కాని ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాశతో హీనులకు లొంగి ఎదుట గూడ వేదం చదువుతున్నారు అట్టివారి ముఖమైనా చూడకూడదు అటువంట అప్పుడు మీరు వేదవేత్తలమని విర్రవీగుతూ బ్విజులందరినీ ఈ విధంగా అవమానించడం వలన మీకు ఒరిగేదేమిటి మీకు ఎట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించినదెవరు మిమ్మల్ని మీరు పొగుడుకుని జయపత్రాలు పోగుచేసుకొనడమే గాక త్రివిక్రముని గూడ జయపత్రికను ఇవ్వమంటున్నారే ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలను పొని తెచ్చుకోవద్దు ఇకనైనా మా మాట విని మీరు వెళ్ళండి అన్నారు కాని ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమని లేక జయపత్రికనైనా ఇవ్వమని కోరారు ఇరవై ఆరు అధ్యాయము సంపూర్ణము శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః ಶ್ರೀ ನೃಸಿಂಹ ಸರಸ್ವತ್ಯೈ ನಮಃ